హలో అండి, welcome back to our channel Rajulali Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర విత్ రొయ్యల కాంబినేషన్తో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలనేది వీడియోలో ఉంటుంది, చూడండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే channel like and share and comment చేయండి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ రొయ్యలను అయితే తీసుకొని ఈ విధంగా మంచిగా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నా. రొయ్యల్లో ఉండే ఈ పై భాగాన ఒక చిన్న సన్నటి నాచులాగా ఉంటుందన్నమాట. దాన్ని అయితే తీసి ఇలా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నా నేను. నెక్స్ట్ ఒక హాఫ్ కట్ట గోంగూరను అయితే ఇక్కడ మంచిగా కడిగి పెట్టుకున్నా. నెక్స్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి అండ్ ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు రొయ్యలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇందాక మనం మంచిగా కడిగి పెట్టుకున్న ఈ రొయ్యలను అయితే వేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు కూడా వేసుకొని దీంట్లో నుంచి వాటర్ అంతా మంచిగా బయటకు వచ్చి ఇంకిపోయే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్. ఎందుకంటే నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడం అండ్ ఇలా చేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఉప్పు పసుపు వేయడం వల్ల దాంట్లో నుంచి అయితే వాటర్ మొత్తం అయితే బయటికి వస్తుంది. ఈ వాటర్ బయటికి రావడం వల్ల దాంట్లో ఉన్న నీచు వాసన అయితే పోతుందన్నమాట. వాటర్ మొత్తం బయటికి వచ్చి మొత్తం ఇంకిపోయే వరకు అయితే మన రొయ్యలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఈ విధంగా వచ్చి ఉన్నాయి. వీటిని మొత్తం ఇంకిపోయే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే పడుతుంది. నెక్స్ట్ వాటర్ అంతా మంచిగా ఇంకిపోయిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలన్నమాట. మీరు రొయ్యల కర్రీ ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకుంటా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని సపరేట్గా చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ కట్ట గోంగూర అయితే నేను మంచిగా క్లీన్ చేసుకొని ఒక టూ టైమ్స్ అయితే కడిగి క్లీన్ చేసుకున్నాను అనమాట. దాన్ని అయితే ఇక్కడ ఒక ప్యాన్లో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం దీంట్లో కొద్దిగా చింతపండు రసం కూడా వేస్తా కాబట్టి నేను ఇక్కడ గోంగూర అయితే కొద్దిగానే తీసుకున్నా. మీరు ఒకవేళ చింతపండు రసం అవాయిడ్ చేయాలనుకుంటే ఇంకా కొద్దిగా గోంగూర ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. నెక్స్ట్ ఇక్కడ గోంగూర కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా సపరేట్ చేసుకున్నా. నెక్స్ట్ ఇంకొక పాన్లో సపరేట్గా టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని దాంట్లో జీలకర్ర అండ్ మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకున్నా. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతే అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నా.
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక టేబుల్ స్పూన్ అంతా అయితే వేసుకుంటున్నాం. నాన్ వెజ్లోకి దేంట్లోకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి మనం వేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఏ కర్రీకైనా సరే. ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు అయితే వేసుకుంటున్నా. నెక్స్ట్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా కలిసే విధంగా అయితే కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ అంత కారం అయితే వేసుకుంటున్నా. మీరు మీ రుచికి తగినంత అయితే వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ అయితే మంచిగా సరిపోతుంది అనమాట కారం అయితే. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఈ విధంగా మొత్తం మసాలాలు మంచిగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. రొయ్యలు ఫ్రైగా కావాలనుకుంటే మీరు ఈ స్టేజ్లోనే ఇంకా కొద్దిగా సేపు ఒక టూ త్రీ మినిట్స్ ఇంకా ఏమి వేయకుండా ఇలానే ఫ్రై చేసుకొని తింటే ఫ్రై అయిపోతుంది అనమాట. రొయ్యల ఫ్రై అయితే రెడీ అవుతుంది. అండ్ నేను దీన్ని వేరే ప్రాసెస్లో చేస్తున్నా కాబట్టి ఇంకా కొద్దిగా మనం యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం గోంగూర వేసుకోవాలి కదా, అది కూడా చాలా బాగుంటుంది జస్ట్ ఇలా ఫ్రైగా తిన్నా కూడా. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇప్పుడు చేస్తున్నది కర్రీ కాబట్టి కొద్దిగా మనం వాటర్ పోసుకొని దాంట్లోనే మనము ముందుగానే మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాల్సి వస్తుందన్నమాట. అందుకోసం నేనైతే ముందుగానే వాటర్ పోసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోనే నేను ఉడికించి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం గోంగూర మొత్తం కర్రీ అంతా కలిసే విధంగా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా అయితే రసం తీసుకొని పెట్టుకున్న దీన్ని అయితే వేసుకుంటున్నా. మీరు చింతపండు రసం యూజ్ చేయొద్దు అనుకుంటే కొద్దిగా గోంగూరని ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే నేనైతే ఇప్పుడే వేసుకుంటున్నా. మీరు టేస్ట్ చూసి ఎంత సాల్ట్ పడుతుందో అంత అయితే వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీనిని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా కొద్దిగా ఉడికితే సరిపోతుందన్నమాట.
మనం రొయ్యల కర్రీని ఒక థర్టీ మినిట్స్ కంటే ఎక్కువగా ఉడకనివ్వద్దు అనమాట. అలా ఉడకనిస్తే రొయ్యలు అయితే లబ్బర్ లాగా అయిపోతాయి అన్నమాట. ఒక థర్టీ మినిట్స్ లోపు అయితే మనం కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కానీ చపాతీల్లో కానీ. అన్నంలోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది చపాతీ కంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గోంగూర విత్ రొయ్యల కర్రీ. గోంగూరతోటి ఏ నాన్ వెజ్ చేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువగా అంటే రొయ్యలు అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం చేసిన, సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching. చూడండి, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.